Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా ఎనభై సెంట్లు కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్లో గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఇందులో క్యాజువారినా ట్రీస్ అంటే ఇవి సబుకు సంబంధించినటువంటి మొక్కలుగా ఉండి ఉన్నవి. వీటిని ఈ ల్యాండ్ కలిగినటువంటి రైతు పండిస్తున్నారు. అయితే ఈ ల్యాండ్ మొత్తం కూడా ఎయిటీ ఫైవ్ సెంట్స్ అండి. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మనకి ఎక్కడి నుంచి ఈ ల్యాండ్ పంపించారంటే ఇది ప్రకాశం డిస్టిక్గా ఉండి ఉన్నది. అదేవిధంగా దొనకొండ మండల్ మరియు అరవల్లిపాడు అనే విలేజ్కి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అయితే ఈ ల్యాండ్ రేట్ వచ్చేసరికి మొత్తం మూడు లక్షలు, అంటే విత్ ట్రీస్ తోటి అండి. చాలా తక్కువ కాస్ట్గా ఉండి ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్. ఎందుకంటే ఆ యొక్క రైతు ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి ఎవరైనా ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ మీరు వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ యొక్క వీడియోస్ అనేది ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు ఈ యొక్క వీడియోస్ అనేది షేర్ చేయటం వల్ల ఆ యొక్క ల్యాండ్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా వాటర్ సోర్స్ కూడా ఉండి ఉన్నది. మరి ఈ యొక్క ఎయిటీ ఫైవ్ సెంట్స్ మొత్తం కూడా బ్లాక్ సాయిల్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్లో మీరు ఏ ఇతర పంటనైనాను పండించుకోవచ్చు, ఈ యొక్క ల్యాండ్లో ఉన్నటువంటి ఈ యొక్క ట్రీస్ అనేవి తీసివేసి. కాబట్టి మీరు తక్షణమే ఈ ల్యాండ్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు తీసుకుని ఎడల మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా తెలియపరచండి. మన ఛానల్ యొక్క వీడియోస్ అనేవి కూడా అన్నీ కూడా పర్ఫెక్ట్గా డాక్యుమెంట్స్ సంబంధించినటువంటి మరియు రెవెన్యూ పరంగా అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్లయితేనే మన ఛానల్లో వీడియో అనేది అప్లోడింగ్ అనేది చేస్తాను. అదేవిధంగా ఈ యొక్క వీడియోకి సంబంధించినటువంటి అన్ని రికార్డ్స్ పరమైనటువంటి అన్నీ కూడా ఈ ల్యాండ్లో చాలా కరెక్ట్గా ఉండి ఉన్నవి. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవడానికి మీరు ట్రై చేస్తారని నేను ఆశిస్తున్నాను. మరియు మీరు తీసుకొని వెళ్ళా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియపరచండి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ని అయితే కొనాలని నేను ఆశిస్తున్నాను. మరియు ఈ యొక్క ల్యాండ్లో మీరు ఈ పంటనే కాదు ఇతర పంటలను కూడా పండించుకోవడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. రోడ్ ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా వాటర్ సోర్స్ కూడా ఉండి ఉన్నది. కాబట్టి ఈ ల్యాండ్ని అయితే తీసుకున్న యెడల మీకైతే అన్ని విధాల బెనిఫిట్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ ల్యాండ్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరియు ప్రతి ఒక్కరు కూడా షేరు, లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే మీరు తదుపరి వీడియోలు ఈ యొక్క ల్యాండ్ నుంచి రావడానికి మీకు అందుబాటులోకి ఈ యొక్క వీడియోస్ అనేది మీకు వచ్చి ఉంటాయి. Thank you for watching friends.